ఒక్కసారి ఆలోచించండి, జ్ఞానాలకే రాజు అని పిలువబడే ఒక రహస్యం, అదే రాజవిద్య. ఇది భగవద్గీతలో వచ్చే ఏదో ఒక అధ్యాయం కాదు, ఇది తొమ్మిదో అధ్యాయం. సాక్షాత్తు శ్రీకృష్ణుడే రాజవిద్య అని పిలిచే అత్యంత గోప్యమైన, అత్యున్నతమైన జ్ఞానాన్ని మనకు అందించే అధ్యాయం. పదండి, ఈ అంతిమ రహస్యాన్ని కలిసి అర్థం చేసుకుందాం. చూడండి, ఈ మాటలు ఏ పండితుడివో వ్యాఖ్యాతవో కావు. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణుడే తన ప్రాణ స్నేహితుడైన అర్జునుడితో నేరుగా చెబుతున్న మాటలు. ఈ ఒక్క వాక్యంతో ఆయన ఏం చెప్తున్నారంటే, ఇకపై నేను చెప్పబోయేది కేవలం సమాచారం కాదు, అది జీవితాన్ని మార్చేసే ఒక రహస్యం. అన్ని సత్యాలలోకి అత్యంత గోప్యమైనదని మనకొక వేదికను సిద్ధం చేస్తున్నాడు. సరే, మరి ఏంటి ఈ రాజవిద్య? ఈ అధ్యాయాన్ని మనమేదో కఠినమైన పాఠంలా కాకుండా మనకే ఒక గొప్ప రహస్యం వెల్లడవుతున్నట్టుగా చూద్దాం. కృష్ణుడు ఈ జ్ఞానాన్ని చెప్పడానికి అర్జునుడినెందుకు ఎంచుకున్నాడో తెలుసా? ఎందుకంటే అర్జునుడికి ఆయనపై అచంచలమైన విశ్వాసముంది, అసూయలేని స్వచ్ఛమైన హృదయముంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ రాజజ్ఞానాన్ని స్వీకరించాలంటే మన హృదయం కూడా అలాగే విశాలంగా, నమ్మకంతో నిండి ఉండాలి. ఈ రాజవిద్యనే భక్తియోగం అని కూడా అంటారు. ఇక్కడే ఉంది అసలు విషయం. ఇదేదో మనం బట్టి పట్టాల్సిన సిద్ధాంతం కాదు, ఇది మనం ప్రత్యక్షంగా అనుభవించాల్సిన మార్గం. ఏవో కష్టమైన కర్మకాండల ద్వారా కాకుండా ప్రేమ, భక్తి అనే చాలా సింపుల్ కాని అత్యంత శక్తివంతమైన భావోద్వేగాల ద్వారా దైవంతో కనెక్ట్ అయ్యే ఒక అద్భుతమైన కళ ఇది. రైట్, ఇప్పుడు మనం ఈ అధ్యాయపు రహస్యంలోనే అత్యంత కీలకమైన భాగానికొచ్చాం. విశ్వంతో తనకున్న సంబంధాన్ని కృష్ణుడిక్కడ వివరిస్తాడు. వినడానికి ఇదొక పెద్ద పారాడాక్స్ లాగా, ఒక విరోధాభాసంలా అనిపిస్తుంది. మొదట కాస్త గందరగోళంగా ఉన్నా దీన్ని అర్థం చేసుకోవడమే ఈ రాజజ్ఞానానికి తాళంచెవి. ఇదే శ్రీకృష్ణుడి ప్రధాన ప్రకటన. ప్రతి అణువులో, ప్రతి జీవిలో నేనే ఉన్నాను అని ఆయన చెప్తున్నాడు. అన్నీ నాలోనే ఉన్నాయి, అయినా సరే నేను వీటన్నిటికీ అతీతుడిని, వీటికి బంధించబడలేదు అంటున్నాడు. అంటే ఆలోచించండి, ఆయనే అన్నిటికీ మూలం, అన్నిటి సారం. కాని ఆయన సృష్టించిన ఈ ప్రపంచం ఆయన్ను ఎప్పటికీ పరిమితం చేయలేదు. ఈ కాన్సెప్ట్ ఇంకా బాగా అర్థం కావాలంటే మనకు అవ్యక్తరూపం అనే పదం తెలియాలి. అంటే భగవంతుడు ఏదో ఒక ప్రదేశంలో కూర్చున్న వ్యక్తి కాదు. అలా కాకుండా ఈ సృష్టి అంతా వ్యాపించి దాన్ని నిలబెడుతున్న ఒక అదృశ్యమైన శక్తిగా, ఒక చైతన్యంగా ఊహించుకోండి. అది మన కంటికి కనపడదు. వావ్, ఎంత అద్భుతమైన పోలిక కదా ఇది! ఆకాశంలో మేఘాలుంటాయి, కదులుతాయి, రూపాన్ని మార్చుకుంటాయి. కాని ఆకాశం ఎప్పుడూ ఆ మేఘాల వల్ల తడవదు, బరువెక్కదు కదా. సరిగ్గా అలాగే భగవంతుడు ఈ సృష్టి మొత్తానికి ఆధారం. ఈ ప్రపంచంలో జరిగే ప్రతిదీ ఆయనలోనే జరుగుతుంది. కాని ఆయన మాత్రం శాశ్వతంగా వీటన్నిటినుంచి వేరుగా, ఏ ప్రభావానికి లోను కాకుండా ఉంటాడు.
సరే, అంత పెద్ద విశ్వస్థాయిలో మాట్లాడిన తరువాత కృష్ణుడు ఇప్పుడు ఈ జ్ఞానాన్ని మనందరికీ చాలా వ్యక్తిగతంగా, మనకు చాలా దగ్గరగా ఉండే విషయానికి తీసుకొస్తున్నాడు. ఆ విశ్వవ్యాప్తమైన చైతన్యంతో మనం ఎవరైనా సరే ఒక చిన్న హృదయపూర్వకమైన సమర్పణతో ఎలా కనెక్ట్ అవ్వగలమో చూపిస్తున్నాడు. ఈ శ్లోకం నిజంగా ఈ అధ్యాయానికే గుండెకాయలాంటిది. భగవంతుడు మన దగ్గర్నుంచి పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు, ఖరీదైన కానుకలు అడగట్లేదు. ఇక్కడున్న సందేశం చాలా విప్లవాత్మకమైనది. అదేంటంటే, దైవమార్గం ప్రతి ఒక్కరికీ తెరిచే ఉంది. దానికి కావలసింది కేవలం ఒక స్వచ్ఛమైన ప్రేమతో నిండిన హృదయం మాత్రమే. సో ఇక్కడ మనం గ్రహించాల్సిన అసలైన విషయం చాలా సింపుల్ అండ్ డీప్. మనం సమర్పించే వస్తువు జస్ట్ ఒక సింబల్ అంతే. నిజంగా దైవం స్వీకరించేదేంటంటే దాని వెనుకున్న మన భావన, మన ప్రేమ, మన భక్తి మాత్రమే ఆ కనెక్షన్ను ఏర్పరుస్తాయి. మనమిచ్చే వస్తువు కాదు. చూడండి, ఈ బోధన ఎంత సరళంగా ఉందో. ఇది కేవలం మూడు దశల ప్రక్రియ. ఏదైనా ఒక చిన్న వస్తువును తీసుకోవడం, దాని స్వచ్ఛమైన హృదయంతో సమర్పించడం, అంతే. నేరుగా ఆ దైవంతో సంబంధమేర్పడుతుంది. అంటే ఇక్కడ మన డబ్బు, మన హోదా, మన పాండిత్యం వీటికి ఏ విలువా లేదు. ఎవరైనా సరే, ఎక్కడనుంచైనా సరే కేవలం చిత్తశుద్ధితో భగవంతుణ్ణి చేరుకోవచ్చు. ఇప్పుడు భక్తియోగంలోనే అత్యంత విప్లవాత్మకమైన, అందర్నీ కలుపుకుపోయే ఒక అద్భుతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. ఇది సమాజంలో మనం గీసుకున్న గీతలన్నింటినీ చెరిపేస్తుంది. ఇక్కడ కృష్ణుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, దైవిక ప్రేమలో ఎలాంటి పక్షపాతం ఉండదు. దేవుడికి నావాళ్లు, పరాయివాళ్లు అనే భేదం లేదు. ఆయన సూర్యుళ్లాంటివాడు, అందరిమీద ఒకేలా ప్రకాశిస్తాడు. కాని ఎవరైతే ఆ వెలుగువైపు తిరుగుతారో, భక్తితో ఆయన్ను సేవిస్తారో, వాళ్ళు సహజంగానే ఆ వెచ్చదనాన్ని, ఆ ప్రేమను మరింత బలంగా అనుభూతి చెందుతారు. ఇక్కడే భక్తి మార్గం మన ప్రాపంచిక విభజనలన్నింటినీ బద్దలు కొడుతుంది. దైవం దృష్టిలో మన సమాజం సృష్టించిన హోదా, సంపద, స్త్రీ పురుష భేదం లేదా కులం ఇలాంటి గుర్తింపులకు అస్సలు విలువేలేదు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా దైవ మార్గంలో నిజమైన విలువ ఉన్న ఏకైక విషయం భక్తితో నిండిన హృదయం మాత్రమే. ఈ ఒక్క సందేశం చాలు ఆధ్యాత్మిక సమానత్వానికి ఇది ఎంత బలమైన నిదర్శనమో చెప్పడానికి. ఆ దైవద్వారం అందరికోసం తెరిచే ఉంది, ఏ మినహాయింపులు లేవు. ఆ ద్వారం తెరవడానికి కావలసిన ఒకే ఒక్క తాళం చెవి హృదయపూర్వక భక్తి. సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న విషయాలన్నీ కలిపి చూస్తే ఈ రాజవిద్య యొక్క అసలు ఉద్దేశం ఏంటో, దాని శక్తి ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతోంది.
మరి నమ్మకం లేకపోతే, ఈ మార్గంలో నడవకపోతే ఏమవుతుంది? కృష్ణుడు చెప్పేదేంటంటే, అలాంటి వాళ్ళు మాయా అనే భౌతిక ప్రపంచపు భ్రమలో చిక్కుకుంటారు. అంటే ఈ తాత్కాలిక విషయాలనే నిజమనుకుంటూ పుట్టుక, మరణం అనే ఈ చక్రంలో తిరుగుతూనే ఉంటారు. మరి ఈ రాజజ్ఞానాన్ని మన డైలీ లైఫ్లో ఎలా ఆచరించాలి? ఈ స్లైడ్ దాని సారాంశాన్ని చూపిస్తుంది. ఇది మన జీవితాన్నే ఒక భక్తి కార్యంగా మార్చుకోవడం. అంటే మన ఆలోచనల్లో ఎప్పుడో భగవంతుణ్ణే ఉంచుకోవడం, చేసే ప్రతి పనిని ప్రేమతో చేయడం, ఆ పనులన్నింటినీ దైవానికి అర్పించడం. ఇదే భక్తియోగంతో జీవించడం అంటే. ఫైనల్గా ఈ అధ్యాయం నుంచి మనం తీసుకెళ్లాల్సిన అత్యంత శక్తివంతమైన ముగింపు ఇది. దేవుడి గురించే పుస్తకాల్లో చదవడం, ఉపన్యాసాలు వినడం అది జ్ఞానం కాదు. ఆ దైవత్వాన్నే మన హృదయంలో అనుభూతి చెందడమే నిజమైన రాజవిద్య. ఇప్పుడు ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. స్వచ్ఛమైన భక్తి అనేది ఎలాంటి తలుపునైనా తెరవగల ఒక మాస్టర్కీ అయితే, మరి ఆ తాళం చెవితో మనం ఏ తలుపుని తెరవాలనుకుంటున్నాం? మన ఆధ్యాత్మిక ప్రయాణంలో వ్యక్తిగతంగా మనం తెరవాలనుకుంటున్న ఆ తలుపు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.